హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRCపై సూపర్ గుడ్ న్యూస్, 20% IRకు గ్రీన్ సిగ్నల్. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. 20% మధ్యంతర భృతిపై ప్రభుత్వం కసరత్తు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి వేతన సవరణ మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాల విషయంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా 20% మధ్యంతర భృతి IR మంజూరుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుందనే వార్తలు ఉద్యోగ వర్గాల ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ఈ నేపథ్యంలో మధ్యంతర భృతి అంటే ఏమిటి, అది అమలైతే ప్రాథమిక వేతనం ఎంత మేరకు పెరుగుతుంది అన్న పూర్తి అంశాలను మనం వివరంగా తెలుసుకుందాము. వీడియోని చివరి దాకా చూసేయండి. సో వేతన సవరణ సంఘం PRC నేపథ్యం మరియు ప్రస్తుత పరిస్థితి. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను నిర్ణీత కాలానికి ఒకసారి సవరించడానికి వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తారు. సో రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఏపీలో 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ అయితే చేస్తూ ఉంటుందన్నమాట. PRC ద్వారానే మనకు చాలా జీతం పెరగడం కానీ, అలాగే అనేక ఆర్థికపరమైన మరియు ఆర్థికేతర అంశాలు కూడా PRC ద్వారానే మనకు అయితే ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. సో రాష్ట్రం 5 సంవత్సరాలకు ఒకసారి PRCని ప్రకటిస్తూ ఉంటే, సో కేంద్ర ప్రభుత్వం మాత్రం 10 ఏళ్ళకు ఒకసారి PRCని పే రివిజన్ చేస్తూ ఉంటుందన్నమాట. మరి 11వ PRC వాస్తవ అనుభవాలు మరియు పాఠాలు. వాస్తవానికి 11వ PRC సిఫార్సు 2018 జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా, ఆర్థిక ప్రయోజనాలు అంటే మానిటరీ బెనిఫిట్స్ మాత్రము 2020 ఏప్రిల్ నుంచి మాత్రమే అందాయి. ఈ జాప్యం మరియు అమలు తీరుపై ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు కొంత నష్టపోయారనే భావన ఉంది. 11వ PRC commission chairman తన పదవికి రాజీనామా చేయడం వంటి పరిణామాలు కూడా ఈ ప్రక్రియలో సంక్లిష్టతనైతే సూచిస్తున్నాయి. మరి 12వ PRC ప్రభుత్వ ఆలోచనలు మరియు ఆవశ్యకత చూసుకున్నట్లయితే, గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ప్రస్తుత ప్రభుత్వం 11వ PRC కాలపరిమితి ముగిసిన వెంటనే జాప్యం లేకుండా 12వ PRCని సకాలంలో అమలు చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవల కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు నెల మొదటి తేదీ లేదా రెండవ తేదీలోనే వారి ఖాతాల్లో జమ కావడం ఈ దిశగా సానుకూల సంకేతంగా అయితే భావిస్తున్నారు. మరి 12వ PRC నివేదిక తయారీకి, సమర్పణకు సాధారణంగా గరిష్టంగా అంటే ఒక సంవత్సరం సమయం పట్టవచ్చు. అయితే ఇప్పటికే 12వ PRC కోసం గతంలో వేసిన కమిటీ ఆశించినంత వేగంగా పనిచేయలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో మళ్లీ కొత్త కమిటీ ఏర్పాటు చేసి నివేదిక కోసం వేచి చూస్తే మరింత జాప్యం జరిగే అవకాశమూ ఉంది. ఈ నేపథ్యంలో 12వ PRC పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చేలోపు ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఊరటం కలిగించడానికి ప్రభుత్వం మధ్యంతర భృతి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ని ప్రకటించాలని యోచిస్తున్నట్టు సమాచారము. మరి మధ్యంతర భృతి ఐఆర్ ప్రాముఖ్యత మరియు అంచనాలు చూసుకున్నట్లయితే PRC సిఫార్సుల అమలులో జాప్యం జరిగినప్పుడు ఉద్యోగులకు తక్షణ ఆర్థిక సహాయం ప్రభుత్వం మధ్యంతర భృతి ప్రకటిస్తుంది. ఇది సాధారణంగా రాబోయే PRC ఫిట్మెంట్లో సర్దుబాటు చేయబడుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం 20% ఐఆర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని బలంగానే కనిపిస్తోంది. మరి PRC అమలు అయితే వేతనాల పెంపు ఎలా ఉండవచ్చు అని తెలుసుకుందాము. సో PRC అమల్లోకి వస్తే ఉద్యోగుల జీతాలు ఏ విధంగా పెరుగుతాయో చూద్దాము. సాధారణంగా PRC అమలు తేదీ నాటికి ఉన్నటువంటి కరువు భత్యం, డియర్నెస్ అలవెన్స్ DA మరియు కరువు ఉపశమనం డియర్నెస్ రిలీఫ్ DR ప్రాథమిక వేతనంలో విలీనం మెర్జ్ అవుతాయన్నమాట. సో DA DR విలీనం 12వ PRC అమలు తేదీని జూలై 1, 2023గా పరిగణిస్తే ఆ తేదీ నాటికి ఉన్న మొత్తం DA DR basic పేలో కలుస్తుంది. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం DA ప్రకటనల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం DAను సవరిస్తుంది. గత ప్రభుత్వం కేంద్రం ప్రకటించిన 1% DA పెంపునకు రాష్ట్రంలో సుమారుగా 0.91% చొప్పున DA DR అయితే ప్రకటించింది. అలాగే ఇటీవల జూలై 1 నుంచి పెరిగిన DA DR ఉదాహరణకు 7.828% పెంపుదల కూడా ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు అందుకున్నారు. ఈ అన్ని పెంపుదలలు కలుపుకుంటే జూలై 1, 2023 నాటి మొత్తం DA DR సుమారుగా 33.67%గా ఉంది. సో ఫిట్మెంట్ PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది అత్యంత కీలకమండి. సో PRC అత్యంత కీలకమైన అంశం ఫిట్మెంట్. ఇది ఉద్యోగుల ప్రస్తుత ప్రాథమిక వేతనంపై ఇచ్చే అదనపు పెరుగుదల. గత 11వ PRCలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు మరియు ఉద్యోగ సంఘాలతో జరగబోయే చర్చల ఆధారంగా ప్రభుత్వం కనిష్టంగా 20% నుంచి గరిష్టంగా 25% వరకు ఫిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉందని అంచనా. మధ్యంతర భృతి ప్రమేయము. ఒకవేళ ప్రభుత్వం తక్షణమే మధ్యంతర భృతి 20% IR ప్రకటిస్తే అది రాబోయే ఫిట్మెంట్కు ముందస్తు చెల్లింపుగా అయితే పరిగణించబడుతుంది. అంటే 20% IR ఇస్తే మీ బేసిక్ ఎంత పెరుగుతుందని తెలుసుకుందాము. సో కొత్త ప్రాథమిక వేతనము is equals to పాత ప్రాథమిక అంటే ఓల్డ్ బేసిక్ పే ప్లస్ విలీనమయ్యే DA DR percentage plus IR or fitment. లేదా సులభంగా ఇలా లెక్కించవచ్చు. కొత్త ప్రాథమిక వేతనం is equals to old basic pay plus 1 plus విలీనమయ్యే DA DR percentage plus fitment or IR. ఒకవేళ విలీనమయ్యే DA 33.67% కాబట్టి ప్రభుత్వం అదనంగా 20% IR are fitment రూపంలో ఇచ్చిందని అనుకుందాము. అప్పుడు మొత్తం పెరుగుదల శాతం చూసుకున్నట్లయితే ఓల్డ్ బేసిక్ పే Is equals to 33.67% plus DA plus fitment is equals to 53.67%. So మొత్తానికి మనకు పాత బేసిక్ పేలో మనకు 53.67% అయితే పెరుగుదల ఉండవచ్చు 20% ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే. ఒక ఉద్యోగి ప్రస్తుత ప్రాథమిక వేతనం 30,000 అనుకుందాం. వారికి అందే పెంపు మొత్తం ఎంత ఉంటుందంటే కొత్త బేసిక్ పే ప్రకారంగా 30,000 ఇంటూ 53.67 డివైడెడ్ బై 100 అంటే 16,101 రూపాయలు అదనంగా అందుతుంది. సో మొత్తానికి కొత్త ప్రాథమిక వేతనం 30,000 ప్లస్ 16,101 అంటే 46,101 రూపాయలు అవుతుంది. ఒకవేళ 25% ఫిట్మెంట్ ఇచ్చినట్లయితే మొత్తం పెంపుదల శాతం is equals to 33.67% plus 25% అంటే 58.67%. పెంపు మొత్తం అంచనా 30,000 into 58.67 divided by 100 is equals to 17,601 rupees. So కొత్త ప్రాథమిక వేతనం 30,000 ప్లస్ ఈ యొక్క పెరుగుదల వచ్చేసి 17,601 రూపీస్ అంటే మనకు 47,601 రూపాయి అవుతుందన్నమాట. సో 20% ఫిట్మెంట్ ఇస్తే 46,000, 46,100, అదే 25% ఫిట్మెంట్ ఇస్తే 47,601 రూపాయి అవుతుంది. సో ఈ PRC ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఏపీ సచివాలయ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు అందరికీ కూడా ఈ యొక్క PRC అనేది వర్తిస్తుంది అన్నమాట. దీని ప్రతిఫలాలు అయితే అందుతాయి. సో చాలామంది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి కూడా PRC వర్తిస్తుందని అయితే అడుగుతుంటారు. సో 100% వర్తిస్తుంది. ఇక ప్రస్తుత పరిణామాలు ఆశాజనకంగా ఉన్నాయి. జీతాలు, పెన్షన్లు సకాలంలో జమ కావడం, 12వ PRC మరియు మధ్యంతర భృతిపై ప్రభుత్వ సానుకూల దృక్పథం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తున్నాయి. మే నెలలోనే దీనిపై ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన లేదా శుభవార్త వెలువడే అవకాశాలున్నాయని పలువురు భావిస్తూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని అయితే ఆశిద్దాము.